అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సమీపంలో గొల్లవిల్లిలో నిర్వహించిన జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. 5 రోజుల పాటు ఉత్కంఠభరితంగా సాగిన ఏఎస్ఆర్ జాతీయ వాలీబాల్ టోర్నీలో మహిళలు, పురుషుల విభాగాల్లో విజేతలు నిలిచారు. మహిళల విభాగంలో సదరన్ రైల్వే జట్టు ఎస్ఆర్ఎం యూనివర్సిటీపై 25-19, 25-18, 25-22 స్కోర్లతో గెలిచి టైటిల్ దక్కించుకుంది. పురుషుల విభాగంలో ఐఓబి జట్టు ఇండియన్ బ్యాంకుపై 25-19, 25-18, 25-22 తేడాతో విజయం సాధించి ట్రోఫీ కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ, మారుమూల గ్రామమైన గొల్లవిల్లిలో జాతీయ స్థాయి పోటీలను నిర్వహించడం అభినందనీయమన్నారు. కూటమి ప్రభుత్వం క్రీడలకు ప్రాధాన్యత ఇస్తుందని, అమరావతిలో క్రీడా నగర నిర్మాణంపై ఆలోచన జరుగుతుందని తెలిపారు. టోర్నీ అధ్యక్షుడు దేశంశెట్టి వెంకట లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, గొల్లవిల్లిలో జాతీయ స్థాయి వాలీబాల్ పోటీలు నిర్వహించడం తన చిన్నప్పటి కల నెరవేరిందని ఆనందం వ్యక్తం చేశారు. రాష్ట్ర వాలీబాల్ అసోసియేషన్ ఆయన్ను ప్రశంసించి సన్మానించింది. విజేత జట్లకు అతిథులు ట్రోఫీలు, బహుమతులు అందజేశారు.
అంటే మా చిన్నప్పుడు నిక్కర్లు వేసుకునే టైం నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళం. అప్పుడు చూసి ఎప్పటికైనా ఈ టోర్నమెంట్ని లో ఒక మెంబర్గానైనా మనం ఉండగలుగుతామని అనుకునే వాళ్ళం ఆ రోజుల్లో. అటువంటిది ఈరోజు లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ టోర్నమెంట్ని నేనే అధ్యక్షుడిగా ఉండి నడపగలగడం నిజంగా నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రామాల్లో మన ఉప్పలగుప్తం మండలంలో కానీ, చుట్టుపక్కల గ్రామాల్లో కాట్రేనికోన మండలం కానీ, అల్లవరం మండలం కానీ వాలీబాల్ అంటే చాలా పిచ్చి ఉంటుంది అందరికీ కూడా. యూత్ ఎప్పుడు కూడా వాలీబాల్ ఆడుకుంటారు ఇక్కడ. అటువంటి ఈ విలేజ్లో ఒక స్ఫూర్తిని నింపే ఒక గొప్ప ఈవెంట్ ఈ టోర్నమెంట్ కండక్ట్ చేయడం ద్వారా ఇక్కడ ఉన్న పిల్లలందరికీ కూడా ఈ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ కలిగించాలని చెప్పి ఒక మంచి అవకాశం భగవంతుడు మాకు ఇచ్చాడు. దీన్ని మేము 100% మీ అందరి సహకారంతో, ముఖ్యంగా మీ పత్రికా విలేకరులు, సోషల్ మీడియా, అలాగే రకరకాల ఛానల్స్ అందరూ కూడా దీన్ని బాగా ప్రమోట్ చేసి లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం డబల్ సూపర్ హిట్ అయింది. జనాలు అయితే అలా ఎంతమంది జనం వచ్చారు, ఎంతమంది ఈ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేశారు అనేది అసలు లెక్కలేనంత జనం రావడం జరిగింది. దీన్ని నిజంగా నా సక్సెస్గా భావిస్తూ నా జీవితంలో నేను ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. రాజకీయంగా కానీ, వేరే వేరే కార్యక్రమాలు సంఘపరంగా కానీ ఎన్నో చేయడం జరిగింది. కానీ ఇది ఇచ్చిన ఈ టోర్నమెంట్ సక్సెస్ ఇచ్చిన సంతృప్తి నాకు ఏది ఇవ్వలేదని చెప్పి చెబుతా. ఇది మరింత పల్లెటూరులో పిల్లలకి మొన్న నేను ఈ సందర్భంగా మొన్న చలమలశెట్టి సునీల్ గారు అనే వ్యక్తిని కలవడం జరిగింది. వారు మాకు స్పాన్సర్ చేయడం జరిగింది. ఆయన చెప్పిన రెండు మాటలకి మరింత ఇన్స్పిరేషన్ కలిగింది నాకు. ఆయన ఏం చెప్పారంటే, పల్లెటూరులో సిటీల్లో పిల్లలకి నాలుగు గోడల మధ్య చదువుకుంటారు, పల్లెటూరులో చాలా చక్కగా గ్రౌండ్ ఉంటుంది, ప్రతి విలేజ్లో కొంత ప్లేస్ ఉంటుంది స్కూల్ పరిధిలో. కాబట్టి ప్రతి స్కూల్లోని కూడా గవర్నమెంట్ ఒక మినీ స్టేడియం కట్టి ప్రతి విలేజ్లో కూడా పిల్లల్ని ఈ ఈ ఆటల స్పోర్ట్స్ మీద దృష్టి మళ్ళింతే చాలా చక్కగా వీళ్ళు కూడా సిటీలో పిల్లలాగే పెద్ద స్థాయికి వెళ్తారని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం నా చేతుల మీద జరగడం నా అదృష్టంగా భావిస్తూ thank you.
ఈరోజు గొల్లవిల్లిలో వాలీబాల్ నేషనల్ పోటీలు ఇక్కడ చాలా వైభవంగా జరిగాయి. దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారు, వారి సతీమణి రత్నకుమారి గారు, అరిగిల శ్రీరంగయ్య వాలీబాల్ ఈవెంట్ ని చాలా ఆహ్లాదకరంగా చేశారు. వాలీబాల్ అంటే గ్రామీణ క్రీడల్లో ఒక భాగం. అటువంటి గ్రామీణ వాతావరణంలో గొల్లవిల్లిలో నేషనల్ లెవెల్లో వాలీబాల్ పోటీలు 5 రోజులుగా అత్యంత వైభవంగా జరిపారు. ఈ విషయంలో దేశంశెట్టి లక్ష్మీనారాయణ గారికి, వారికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. కూటమి ప్రభుత్వంలో క్రీడలకు పెద్దపీట వేస్తున్నారు.